నమస్తే అండి, నా పేరు సతీష్. మీరు చూస్తున్నది Right Way యూట్యూబ్ ఛానల్. ఈ వీడియోలో మీరు హోమ్ లోన్ తీసుకునేటప్పుడు మీరు చేసే జాబ్ని బట్టి, మీరు చేసే బిజినెస్ని బట్టి, మీరు తీసుకునే ప్రాపర్టీని బట్టి మీకు బ్యాంక్స్ ఇస్తాయా లేదంటే ఫైనాన్స్ కంపెనీలు ఇస్తాయా, అంటే నాన్ బ్యాంకింగ్ ఫైనాన్స్ కంపెనీలు ఇస్తాయా అనేది మీరు తెలుసుకోగలిగితే మీరు లోన్కి వెళ్ళేటప్పుడు ఈజీగా ఉండడం అనేది జరుగుతుంది. అంటే ఒక క్లారిటీ అనేది ఉంటుంది. ఓకే, మనకు బ్యాంకులు ఇస్తాయా లేదంటే ఫైనాన్స్ కంపెనీలు ఇస్తాయా అనేది ఒక ఐడియా అనేది రావడం జరుగుతుంది. దానికోసం ఈ వీడియోని పూర్తి వరకు చూడండి. ముందుగా మీరు హోమ్ లోన్కి వెళ్ళేటప్పుడు గుర్తుపెట్టుకోవాల్సింది మూడు విషయాలు. ఒకటి, మీరు ఎంప్లాయా లేదా సెల్ఫ్ ఎంప్లాయిడా, అదేవిధంగా మీరు ఏ ప్రాపర్టీ తీసుకుంటున్నారు, దాన్ని బట్టే మీకు బ్యాంక్స్ ఇస్తాయా లేదంటే ఫైనాన్స్ కంపెనీలు ఇస్తాయా అనేది డిసైడ్ కావడం అనేది జరుగుతూ ఉంది లోన్. ఓకే, ఫస్ట్ ఎంప్లాయ్ అనుకోండి, సింపుల్గా గుర్తుపెట్టుకోండి, మీకు థర్టీ థౌజండ్ సాలరీ అనేది రావాలి. దానికంటే కొద్దిగా తక్కువ వచ్చినా పర్వాలేదు, కానీ ప్లేసిప్స్ ఫామ్ సిక్స్టీన్ మీకు వచ్చే సాలరీ బ్యాంకులో యాడ్ అవుతూ ఉండాలి. లిస్టెడ్ కంపెనీ కాదనే విధ అనే దాన్ని బట్టి కూడా ఉంటుంది. ఈ జాబు గవర్నమెంట్కు ప్రైవేట్ అయినా సరే దానికి ప్రాబ్లం లేదు. ఓకే, అది అలా ఉంటే మీరు తీసుకునే ప్రాపర్టీ, ఒక ఎగ్జాంపుల్ ఒక ఇండిపెండెంట్ హౌస్ తీసుకుంటున్నారనుకోండి, కట్టిన ఇల్లు థర్టీ ఇయర్స్ లింక్ డాక్యుమెంట్స్ ఉన్నాయా లేవా అనేది చూసుకోవాలి. అదేవిధంగా plan and permission G plus one ఉంటే G plus one plan and permission ఉండాలి, జీ ప్లస్ టూ ఉంటే G plus two plan and permission అనేది ఉండే విధంగా మనం చూసుకున్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్ మీకు బ్యాంక్స్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. అలా కాకుండా కొంతమంది జాబ్ చేయడం అనేది జరుగుతుంది, కొంతమంది సాలరీకి చేస్తారు, కొంతమందికి ఓకే వాళ్ళకి సాలరీ కంపెనీ బ్యాంక్కి యాడ్ చేస్తుంది, కానీ ప్లే స్లిప్స్ కానీ ఫామ్ సిక్స్టీన్ కానీ ఇవ్వడం అనేది జరగదు. కొన్ని కంపెనీలు చిన్న చిన్న కంపెనీలు అనేది ఉంటుంది, అది లిస్టెడ్ కంపెనీయా కాదనే దాన్ని బట్టి కూడా మీకు బ్యాంక్స్ ఇస్తాయి ఇవ్వ అనేది అనేది కూడా డిసైడ్ కావడం అనేది జరుగుతుంది. ఓకే, అలా కాకుండా కొంతమంది క్యాష్ సాలరీకే చేస్తుంటారు, వాళ్ళకు కూడా బ్యాంక్స్ అనేది లోన్స్ అనేది ఇవ్వదు. ఒకవేళ మీరు తీసుకునే ప్రాపర్టీ సింగిల్ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ అయినా, మీరు తీసుకునే ప్రాపర్టీకి ప్లాన్ అండ్ పర్మిషన్ లేకున్నా మీకు ఫైనాన్స్ కంపెనీలు మాత్రమే లోన్స్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది ఎంప్లాయీస్. అదేవిధంగా సెకండ్ వన్ ఏంది, సెల్ఫ్ ఎంప్లాయిడ్. మీరు సెల్ఫ్ ఎంప్లాయిడ్ అనుకుంటే కంపల్సరీ టూ ఇయర్స్ ఐటీఆర్స్ అనేది ఉండాలి. మీ కం మీరు చేసే బిజినెస్ సంబంధించిన లేబర్ లైసెన్స్ అనేది ఉండాలి. వింటేజ్గా మనం చూసుకోవడానికి యూజ్ అవుతుంది ఈ లేబర్ లైసెన్స్. అదేవిధంగా ఏదైనా జిఎస్టీ ఉన్నా కానీ మంచిది. ఓకే, కరెంట్ అకౌంట్ ఉంటే ఇంకా బెటర్. అదేవిధంగా బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ని బట్టి కూడా మనకు బ్యాంక్స్ ఇస్తాయా ఫైనాన్స్ కంపెనీలు ఇస్తాయా అనేది డిసైడ్ కావడం అనేది జరుగుతుంది. సెల్ఫ్ ఎంప్లాయిడ్లో కొంతమంది ఏం చేస్తారంటే బిజినెస్ ఉంటుంది కానీ ఐటీఆర్స్ ఉండవు, లేబర్ లైసెన్స్ ఉండదు, జిఎస్టీ ఉండదు, బిజినెస్ నడుస్తుంటుంది, క్యాష్ రూపంలో ఎక్కువ ట్రాన్సాక్షన్స్ అనేది నడుస్తుంటుంది. కానీ ఐటీఆర్స్ ఉండదు, ప్లస్ బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ అనేది ఎక్కువ ఉండదు. ఓకే, చిన్న ప్లేస్లో బిజినెస్ ఉన్నట్లయినా, ఓకే, ఇలాంటి వాళ్ళకు కూడా బ్యాంక్స్ అనేది ఇవ్వడానికి చాలా తక్కువగా ఉండడం అనేది జరుగుతుంది. అలాంటి వ్యక్తులు ఎవరు, ఫైనాన్స్ కంపెనీలు అనేది వాళ్ళకు లోన్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇంకొకటి థర్డ్ పాయింట్ ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సి, మీరు తీసుకునే ప్రాపర్టీ, అది ఎంప్లాయీ లక్ష రూపాయల సాలరీ ఉంది, ఇక్కడ సెల్ఫ్ ఎంప్లాయిడ్, నాకు త్రీ ఇయర్స్ ఐటీఆర్స్ ఉన్నాయి, జిఎస్టీ ఉంది, బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ ఉన్నాయి, ఓకే, లేబర్ లైసెన్స్ ఉంది, అయినా కానీ లక్ష రూపాయల సాలరీ వచ్చినా ఇక్కడ సెల్ఫ్ ఎంప్లాయిడ్ నీ బిజినెస్ ఎంత పెద్దదైనా తీసుకునే ప్రాపర్టీకి ప్రాపర్ డాక్యుమెంట్స్ లేనప్పుడు కంపల్సరీ మీకు బ్యాంక్స్ అనేది లోన్ అనేది ప్రొవైడ్ చేయడం అనేది జరగదు. ఓకే, గుర్తుపెట్టుకోవాల్సింది ఏంది, సింగిల్ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ లేదు, ఇండిపెండెంట్ హౌస్ కొంటున్నాం, లేదు అపార్ట్మెంట్లో ఫ్లాట్ కొంటున్నాము, అక్కడ ప్లాన్ అండ్ పర్మిషన్ అనేది దానికి లేదు. ఓకే, లేనప్పుడు ఏమవుతుంది, బ్యాంక్స్ అనేది ఇవ్వదు. అప్పుడేంది, ఫైనాన్స్ కంపెనీలు మాత్రమే లోన్స్ అనేది ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. ఓకే, ఇలాంటి విషయాలు మీరు గుర్తుపెట్టుకోవాలి. లోన్ తీసుకునేటప్పుడు ప్రాపర్గా మీరు తెలుసుకొని మీకు ఎందులో వస్తుంది, ఎందులో రావడానికి ఛాన్సెస్ ఉంది, దాన్ని బట్టి మనం మూవ్ కావడం అనేది జరుగుతూ ఉంది. ఓకే, అలా అయినప్పుడు మాత్రమే కొంతమందికి ప్లాన్ అండ్ పర్మిషన్ లేకుండా సింగిల్ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ప్రాపర్టీ కొంటున్నా, నాకు లక్ష రూపాయలు వస్తుంది, నేను బ్యాంకులో తీసుకుంటా అంటే అది ఇవ్వరు, బ్యాంకు వాళ్ళు ఇవ్వరు. తర్వాత క్లోజ్ కావడం అంటే లాగిన్ చేసిన తర్వాత కొన్ని తెలుసుకున్న ఈ విషయాలన్నీ తెలుసుకున్న తర్వాత క్లోజ్ కావడం అనేది జరుగుతూ ఉంది. అలా నష్టపోవడానికి ఆస్కారం ఉంది. ఓకే, అలాంటి వ్యక్తులు ఫస్ట్ మీరు కొన్ని విషయాలు తెలుసుకొని మీరు లాగిన్ చేసుకున్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్ మీరు సక్సెస్ అనేది పొందొచ్చు. ఓకే, మీరు నా వీడియోని చూసి మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీరు హండ్రెడ్ పర్సెంట్ లోన్ తీసుకో తీసుకుందాం అనుకుంటే నా నెంబర్ని సంప్రదించండి. నాకున్న సర్కిల్లో నేను మీకు హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా మీకు లోన్ ఇప్పించడానికి నేను ట్రై చేస్తాను. ఓకే, అలాంటి వ్యక్తులు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ని సంప్రదించండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ లోన్ వచ్చే విధంగా చూస్తాను. అది హౌసింగ్ లోన్ కావచ్చు, బిజినెస్ లోన్ కావచ్చు, పర్సనల్ లోన్ కావచ్చు, కమర్షియల్ వెహికల్ లోన్స్ కావచ్చు, ఎలాంటి లోన్స్ అయినా నేను ప్రొవైడ్ చేయడానికి రెడీగా ఉన్నాను. అలాంటి వ్యక్తులు మాత్రం, ఇంట్రెస్ట్ ఉన్న వ్యక్తులు మాత్రమే కాల్ చేయండి. Okay, thank you.